ఓం శ్రీ మహాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్య సాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకోబోతున్నాం. ఆ భజన పాట ఏమంటే, ఈశ్వర అల్లా తేరే నాం సాయి తేరే నాం, సర్వధర్మ ప్రియ సాయి రామ్ సత్య సాయి రామ్, అల్లా సాయి మౌలా సాయి యేసు బుద్ధ సాయి హే మహావీర సాయి, గోవింద సాయి గోపాల సాయి నానక్ సాయి, సర్వధర్మ ప్రియ సాయి రామ్ సత్య సాయి రామ్, అల్లా సాయి మౌలా సాయి. ఈ భజన పాట యొక్క భావం ఏమంటే, ఓ భగవాన్ సాయి, మీకు ఈశ్వరుడు మరియు అల్లా అనే పేరు కూడా ఉన్నాయి. ఓ శ్రీ సత్యసాయి రామ, మీరు అన్ని మత ధర్మములను ఇష్టపడతారు. మీరే అల్లా, మౌలా, యేసు, బుద్ధ, మహావీర, గోవింద, గోపాలుడు మరియు నానక్. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావ రాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
ఈశ్వర అల్లా తేరే నామ్ సాయి తేరే నామ్,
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 సర్వధర్మ ప్రియ సాయి రామ్ సత్య సాయి రామ్,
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 అల్లా సాయి మౌలా సాయి,
అల్లా సాయి మౌలా సాయి,
అల్లా సాయి మౌలా సాయి,
అల్లా సాయి మౌలా సాయి,
యేసు బుద్ధ సాయి హే మహావీర్ సాయి,
యేసు బుద్ధ సాయి హే మహావీర సాయి,
యేసు బుద్ధ సాయి హే మహావీర్ సాయి,
యేసు బుద్ధ సాయి హే మహావీర సాయి,
గోవింద సాయి గోపాల సాయి నానక్ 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 సాయి,
సర్వధర్మ ప్రియ సాయి రామ్ సత్య సాయి రామ్,
సర్వధర్మ ప్రియ సాయి రామ్ సత్య
సర్వధర్మ ప్రియ సాయి రామ్ సత్య సాయి రామ్.
సర్వధర్మ ప్రియ సాయి రామ్ సత్య సాయి రామ్.
ఈశ్వర అల్లా తేరే నామ్ సాయి తేరే నామ్.
ఈశ్వర అల్లా తేరే నామ్ సాయి తేరే నామ్.
సర్వధర్మ ప్రియ సాయి రామ్ సత్య సాయి రామ్.
సర్వధర్మ ప్రియ సాయి రామ్ సత్య సాయి రామ్.
అల్లా సాయి మౌలా సాయి.
అల్లా సాయి మౌలా సాయి.
అల్లా సాయి మౌలా సాయి.
అల్లా సాయి మౌలా సాయి.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.